అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఆదివారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేనందున శత్రుభయం అధికంగా ఉండగలదు. అధికమైన విచారం కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఉదయం దేవాలయంలో దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రగ్రహం యొక్క ఫలితం వలన అధికమైన ధనలాభం కలగగలదు. కొద్దిగా చికాకులు ఉన్నా కానీ శుక్రుని యొక్క గ్రహచార బలము చేత శుక్రగ్రహం యొక్క ఫలితం వలన అధికమైన ధనలాభం కలగగలదు. కొద్దిగా చికాకులు ఉన్నా కానీ శుక్రుని యొక్క గ్రహచార బలము చేత అనుకూలంగా ఉండగలవు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మంచి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం యొక్క శుభ విశేషము చేత మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి ఫలితాలు కలిగి వృత్తిలో వ్యవహారంలో అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎంతో కష్టపడితే కానీ మీరు అనుకున్నటువంటి పని నెరవేరగలదు. ధనలాభం, బంధువుల వలన కలయిక, గౌరవం, వ్యవహార విషయంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధనలాభం, వ్యవహార వ్యాపార లాభములు, విద్యా ఉద్యోగ విషయములు అనుకూలత, ఆనందం, సుఖం, సౌభాగ్యం, ఆరోగ్యం, ధనలాభం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరు చేసేటువంటి ఏ పనైనా సరే ఆ యొక్క పని యందు ఆటంకాలు లేకుండా విజయవంతం కాగలదు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అనుకూలం కలిగి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలీయంగా ఉండటం వలన భూమి వ్యవహారముల యందు అనుకూలత కలిగి కోర్టు విషయంలో కూడా మంచి ఫలితాలు రాగలవు. భూమి క్రయ విక్రయాదుల యందు అత్యంత లాభసాటిగా ఉండగలదు. గృహ నిర్మాణానికి మార్గాలు ఏర్పడతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార రీతిగా కుజుడు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసిక ఆందోళన, వృధా ప్రయాస, శారీరక బడలిక, చెడు ప్రయాణాలు చేయడం, మిత్రులతోటి బంధువులతోటి కలహాలు ఏర్పడడం ఇత్యాది ఫలితాలు కలగగలవు. కావున కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ధైర్యం, ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం కాగలదు. ఆర్థికమైనటువంటి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. గృహ సంబంధమైన విషయంలో సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. ఇంట్లో కానీ, బయట కానీ, వ్యవహారంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆఫీసులో కానీ మీకు ఎదురులేని విధంగా ఉంటుంది. దాని వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు.
ఈరోజు వీరికి శని గ్రహచారము చేత ఈరోజు కొద్దిగా విచారం అధికంగా ఉంటుంది. గృహ గ్రహ శత్రుత్వ యోగం, మిత్రులతోటి వైరం ఏర్పడుతుంది, బంధువులతో విరోధం, ఏ పని చేద్దామనుకున్న ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి కావున శనేశ్వర గ్రహానికి నువ్వులు, నువ్వుల నూనె కలిపి అభిషేకం చేయించి పనసపండు ముక్కలను నైవేద్యం పెట్టి వాటిని పంచిపెట్టడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శనిగ్రహ స్థితి గోచార స్థితిలో మంచి స్థానంలో ఉండటం వలన అభివృద్ధి అధికంగా ఉంటుంది. కంప్యూటర్ కానీ, ఎలక్ట్రిక్ రంగంలో కానీ, మిషన్ రంగంలో కానీ ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిలో వారికి అనుకూలమైనటువంటి గ్రహ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుడి యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. ధన నష్టం, వ్యవహార నష్టం, వ్యాపారంలో అనుకూలత లేకపోవడం, గృహంలో చిక్కులు, విచారం, ఎప్పుడూ కూడా మనోవిచారం కలిగి ఈరోజు మానసికంగా ఎదుగుదల లేకుండా ఉంటారు. కావున బియ్యం, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. గ్రహచార గోచార స్థితి గ్రహ ఫలితాలు ఈరోజు తెలుసుకున్నాం కాబట్టి మరిన్ని వివరాల గురించి క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు.